బడ్జెట్లో విద్య, వైద్య రంగాలకు పెద్దపీట. నిరుపేదల సొంతింటి కల నెరవేర్చేలా కార్యాచరణ రూపొందిస్తున్నామన్న ఆర్థిక మంత్రి. బడ్జెట్ కేటాయింపులపై ప్రతిపక్షాల పెదవిరుపు. ప్రాధాన్యతా రంగాలకు కేటాయింపులు అరకొరగా ఉన్నాయని మండిపాటు. గత ప్రభుత్వ అవినీతిపై విచారణ జరిపిస్తామన్న రేవంత్ రెడ్డి. న్యాయ విచారణ ద్వారా కాళేశ్వరం అవినీతి బయటపడుతుందని సీఎం వ్యాఖ్య. అయోధ్య రామమందిర్ నిర్మాణాన్ని ప్రశంసిస్తూ తీర్మానాన్ని ఆమోదించిన లోక్సభ. రామ్లల్లా ప్రాణప్రతిష్ఠ చారిత్రకమని కొనియాడిన అమిత్ షా. అంతర్జాతీయ ప్రమాణాలతో తెలంగాణ పబ్లిక్ స్కూళ్లు. బడ్జెట్లో ఐదు వందల కోట్ల కేటాయింపు. ఆర్టీసీ బస్ టికెట్తో పాటే శ్రీశైలం మల్లన్న దర్శనం. ప్రయాణికులకు బుకింగ్ సదుపాయం కల్పించిన టీఎస్ఆర్టీసీ. తెలంగాణ రెవెన్యూ శాఖలో భారీగా బదిలీలు. ముప్పై రెండు మంది స్పెషల్ గ్రేడ్ డిప్యూటీ కలెక్టర్లు, నూట ముప్పై రెండు మంది తహసీల్దార్లు ట్రాన్స్ఫర్. మే ఇరవై మూడున టీఎస్ ఎడ్సెట్, జూన్ నాలుగు, ఐదు తేదీల్లో ఐసెట్ షెడ్యూల్ విడుదల చేసిన ఉన్నత విద్యామండలి. వీఆర్ఏ వ్యవస్థ పునరుద్ధరణకు ప్రభుత్వం చర్యలు. సమస్యలపై అధ్యయనానికి ఐదుగురు సభ్యులతో కమిటీ. పార్లమెంటు ఉభయ సభల నిరవధిక వాయిదా. తొమ్మిది రోజుల్లో నూట పదహారు అంశాలపై చర్చ జరిగిందన్న రాజ్యసభ చైర్మన్. పదిహేడవ లోక్సభ చివరి సమావేశాల ముగింపు. సభ ఔన్నత్యాన్ని కాపాడేందుకు కొన్ని సందర్భాల్లో కఠినంగా వ్యవహరించానన్న స్పీకర్ ఓం బిర్లా. వాతావరణ మార్పులకు గిరిజనుల జీవన విధానం ఒక పరిష్కారమన్న రాష్ట్రపతి. ఏకలవ్య మోడల్ స్కూళ్ల ద్వారా గిరిజనులకు నాణ్యమైన విద్యను అందిస్తున్నామని వెల్లడి. ఈపీఎఫ్ వడ్డీ రేటు ఎనిమిది పాయింట్ రెండు ఐదు శాతం, మూడేళ్లలో ఇదే అత్యధికం. సీబీటీ ప్రతిపాదనలపై కేంద్ర ఆర్థిక శాఖ త్వరలోనే నిర్ణయం. ఆర్టీసీకి కొత్తగా మరో వంద కొత్త బస్సులు. మహాలక్ష్మి పథకం నిధులను ప్రతి నెలా సంస్థకు చెల్లిస్తామని ముఖ్యమంత్రి హామీ. ఇంగ్లాండ్తో మూడు టెస్టులకు భారత జట్టు ప్రకటన. రాజ్కోట్ వేదికగా మూడవ టెస్టు ఫిబ్రవరి పదిహేను నుంచి ప్రారంభం.